అధికార పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరుగుబాటు తప్పదని, ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వచ్చాయని డిప్యూటీ మేయర్ అభిషేక్రావు, నాయకులు నారాయణ దాస్ మారుతి, గోపు ఐలయ్య యాదవ్లు అన్నారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, 6 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన కొప్పుల ఈశ్వర్పై ఏ హోదాతో విమర్శలు చేశావని వారు ప్రశ్నించారు. రామగుండం నియోజకవర్గంలో ప్రజలను మభ్యపెడుతూ కూల్చడమే తప్ప అభివృద్ధి ఏమి జరగడం లేదని అన్నారు. అసలు ఎందుకు కూల్చివేతలు చేస్తున్నారో అధికారులకే తెలియదని, కనీసం దీనిపై మీకు అయినా పూర్తి అవగాహన ఉందా అని ప్రశ్నించారు. అంతేకాకుండా కేవలం రామగుండంలో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. మీడియా సమావేశంలో అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి నెలకొంటుందన్నారు. ఎటువంటి ప్రణాళికలు లేకుండానే కూల్చివేతలు వేయడం, చేయడం వంటివి ఏంటని ప్రశ్నించారు. మాజీ మంత్రి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అసలు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో ఆలోచించుకోవాలని అన్నారు. మరోసారి ఇలాంటి ఆరోపణలు చేయడం మానుకోవాలని సూచించారు.
గర్వంతో మాట్లాడుతుండా, అసలు ఏ హోదాతోటి ఒక మాజీ మంత్రివర్యులని పట్టుకొని ఏకపదాజలాలతోటి మాట్లాడడం అనేది మరి కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. ఇతరులను ఎప్పుడు కూడా గౌరవించుకొని ఇచ్చిపుచ్చుకుంటేనే ఒక ప్రజాప్రతినిధులకు ఉండేవారికి అందరు కూడా ఒక గౌరవం ఉంటుంది. అలాంటి 2001 నుంచి ఒక యుద్ధం పార్టీలో వండుకుంటూ 7 సార్లు 6 సార్ల ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని పట్టుకొని ఏకపదంతో మాట్లాడిందంటే ఆ పర్సన్కి ఎంత గర్వం ఉన్నదనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ఆయనకు మన గౌరవ మాజీ మంత్రివర్యులకు రామగుండం ప్రాంతం అంటే రామగుండం ప్రజలన్నా కూడా ఎంతో ఇష్టంగా ఇక్కడే నాకు ఉన్నా కూడా ఇక్కడి నుంచే పోటీ చేయాలనే ఒక ఆలోచనతోటి మెలిగే తను ఈ ప్రాంత ప్రజలంటే ఎంతో ఇష్టంగా ఉంటేనే ఇవాళ గొప్పగా 10 సంవత్సరాలు 200 నిధులతోటి ఈ ప్రాంత అభివృద్ధిలో తన భాగస్వామ్యం పాలుపంచుకున్నారు. అదే కాకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిని గౌరవ ఎమ్మెల్యే గారు పోయి అడిగినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ మెడికల్ కాలేజ్ కావాలనే దాంట్లో తనే కూడా ఇక్కడ చిత్తశుద్ధితోటి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. ఇంత అభివృద్ధిని చూసుకుంటా కూడా ఒక రూపాయి కూడా ఈ ప్రాంతానికి ఏం చేసిండు అని మాట్లాడుతుంటే అందరూ కూడా నవ్వడం జరుగుతున్నది. వాళ్ళు ఈ ప్రజలందరూ కూడా ఒక మభ్యలో మేము 300 కోట్లు తీసుకొచ్చినాం, ఇక్కడ ఏదో చేయబోతున్నాం, ఏమో చేస్తున్నామని దాదాపు 2 నెలల నుంచి 3 నెలల నుంచి అంటున్నారు తప్ప కానీ ఒక రూపాయి నిధులు కూడా ఎక్కడ కూడా కేటాయించి పనులు చేసే విధంగా కూడా ఎక్కడ కూడా కనబడట్లేదు. ఈ ప్రాంతంలో ఏమంటే ఒక కూలగొట్టుడు తప్ప ఏ పని కూడా ఒక రోడ్డు కానీ డ్రైన్ కానీ వేసిన పాపం కాదు. అసలుకి ఒక ఏ వాడలో చూసినా కూలగొట్టుడు తప్ప వేరే పనేది కూడా వాళ్ళు పెట్టుకోవడం చేయలేదు. ఈ మన చౌరస్తాలో అసలు ఎందుకు కూలగొడుతుండు?
జిఎం గారిని అడిగితే మాకు ఏ ప్లాన్ తెలియదు, ఆడ ఏం జరిగేది తెలియదు అని జిఎం గారు చెప్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకు గులగొడుతున్నారు, దీన్ని ఏం చేస్తున్నారు అంటే మున్సిపల్ కమిషనర్ గారు ఏం సమాధానం చెప్తలేరు. అసలు అలా మాస్టర్ ప్లాన్ ఏంది, దీన్ని ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియకుండా కూలగొట్టి ఈ ప్రాంతాన్ని ఏం చేయబోతున్నారు అనేది కూడా మాకు ఆలోచన ప్రజలకు తెలుపుతలేరు. ఉన్నది అన్నీ కూలగొట్టుకోవాలా, అందరి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాలి, ప్రజలే వాళ్ళని ఇబ్బందులో ఉంచాలనే దాని మీద వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియాల్సింది ఏంటంటే మిగతా ప్రజాప్రతినిధులని గౌరవించి ఉంచుకుంటూ మీకు తెలవాలి. ఎందుకంటే మా గౌరవ కార్పొరేటర్లు, మా లేడీ కార్పొరేటర్లు అందరినీ కూడా ఒక సీఏ గురించి చెప్పినప్పుడు నిన్న ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, మీరు తప్పు చేస్తేనే ఆ సీఏ చెప్పిండు అని. ఆ సీఏ మేము తప్పు చేసింది ఏంటి ఇది మీరు చూపించాలి.
ఏ వైపు పోతున్నాయి, ఎటువైపు పోతున్నాయి అనేది ఈ పాలనలో అర్థం కాని పరిస్థితికి వచ్చింది. రోజు ప్రొద్దున లేస్తే ప్రతిపక్ష నాయకులు విమర్శించే స్థాయి, అంటే వాళ్ళు ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నారనే అధికార పక్షం వాళ్ళు అనుకుంటారు. ఆ స్థితికి దిగజారిపోయింది. దిగజారిపోయి ఏం మాట్లాడుతున్నారో కూడా తెలుస్తలేదు. మరి ఒక మాజీ మంత్రివర్యులు 1976 సుమారులనే ఈ రామగుండం ప్రాంతంలో ఉద్యమాలకు మరి పుట్టిన గడ్డలో ఉద్యమాల కిల్లగా ఆయన తయారయ్యి కార్మికుల జీవితాలు మెరుగు అయ్యే విధంగా, జీతాలు మెరుగయ్యే విధంగా ఆనాడే ఉద్యమం చేసినటువంటి ఒక గొప్ప మహోన్నత నాయకుడు మరి గౌరవ మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్ గారు. ఆ రోజుల్లోనే కాంట్రాక్ట్ కార్మికులు కానీ, అమాలి కార్మికులు కానీ వీళ్ళందరికీ నివసించడానికి ఒక ఇల్లులు కావాలనే ఉద్దేశంగా అప్పుడే చంద్రబాబు నాయుడు కాలనీ నిర్మాణం జరిగే దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి కొప్పుల ఈశ్వరన్న, మరి గౌరవ మాజీ మంత్రివర్యులు. అట్లా చూసుకుంటూ పోతే చాలా ఉద్యమాలు, అంటే ఈ గౌరవ మాజీ మంత్రివర్యులు ఈ రామగుండం నియోజకవర్గంలో ప్రజల అవసరాల కోసము కొట్లాడినాడు. ఈ మాట్లాడిన నాయకుడు చెడ్డీలు కూడా వేసుకోలే, కనీసం చెడ్డీలు వేసుకొని చేజి వ్యక్తి ఈరోజు పాపం ఒక మహోన్నతమైన వ్యక్తిని విమర్శలు చేయడం అంటే చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇట్లాంటి మాటలు మానుకొని ఏదైనా మాట్లాడే ముందు మనము విలువైన మాటలు, ఈ నియోజకవర్గ ప్రజలకు అవసరమైన మాటలు మాట్లాడలేదు తప్ప ఈ ఇట్లాంటి చౌకబారు ఆరోపణలు చేయడం సబబు కాదని, కేవలము మాజీ మంత్రిని మాజీ ఎమ్మెల్యేను విమర్శిస్తేనే ఎమ్మెల్యే దగ్గర నాకు మెప్పులు పొందుతా అనే ఊహల్లో మీరుండి ఇక మాటల పరుగులు పెడుతున్న ప్రతిపక్ష నాయకులని అంటాడు ఆ నాయకుడు. మాటల పరుగులు ఎవరు పెడుతురు? మీరు పెడుతురు. ఎమ్మెల్యే దగ్గర మెప్పులు పొందడం కోసం అనేక రకాల గ్రూపులు కట్టుకొని అనేక మంది వీడియోలలో మాట్లాడుతూ ప్రతిపక్షాలను అనేకమైన విమర్శలు ప్రతిపక్షాలనే చేస్తూ మాటల పరుగులు తీస్తున్నది మీరు తప్ప మేము కాదు.
కొప్పుల ఈశ్వర్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి నిదర్శనం ఏంటంటే దాదాపు 6-7 సార్ల ఈ ప్రాంతంలో కానీ ఇతర ప్రాంతంలో కానీ మరి ఒక శాసనసభ్యునిగా విజయం సాధించిందంటే మరి అటువంటి నాయకుడు ప్రజలకు సేవ చేయడమే కాదు, లేకుంటే మరి ఆయన ఈ ప్రాంతవాసిగా చేసిన పనులను బట్టే ప్రజలు మరి గెలిపిస్తారు. కానీ మరి ఏ పని చేయని వాళ్ళను ఏ విధంగా గెలిపిస్తారు? ఒక నాయకుడిని పట్టుకొని మాట్లాడే ముందు అన్ని విధాలు ఆలోచించాలి. మరి గత 30 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏమైనా అధికారం వచ్చిందా? ప్రజలు ఆశీర్వదించారా? ఈ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేశారా? ఏ ఒక్క పని, ఏ ఒక్క మరి 30 సంవత్సరాలు ఎప్పుడు మరి మీకు అధికారమే లేదు. మరి రాక రాక ఇప్పుడు అధికారం వచ్చింది. వచ్చినప్పుడు మరి ప్రజానాయకులు ఏ విధంగా తోటి నాయకులను గౌరవించడం తెలుసుకోవాలి. ఈ ప్రాంతంలో మరి గత ప్రభుత్వాలు మరి మొట్టమొదటి అప్పుడు తెలుగుదేశం హయాంలో కానీ, తర్వాత బీఆర్ఎస్ 10 సంవత్సరాల హయాంలో కానీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే మరి రెండు పార్టీలు ఆ విధంగా చెప్పుకోవాలి. మరి మాకు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు మేము కూడా ఈ ప్రాంత అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందుతామని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అభివృద్ధి కార్యక్రమాలు పక్కకు పెట్టి ఏదైతే కూలగొట్టడం, హైడ్రా, ఇప్పుడు హైదరాబాదులో హైడ్రా డ్రామా నడుస్తుంది. హైడ్రా అంటే డ్రామా, అది ఆ డ్రామా ఇక్కడ నడవదు కదా. ప్రజలు చీకొడుతున్నారు. ఒక 11 నెలల పరిపాలనే ప్రజలంతా రాష్ట్ర వ్యాప్తంగా మరి అది మన వీపు మనకు కనబడదు, మన తప్పు మనకు కనబడదు అన్న విధంగా ఈరోజు కాంగ్రెస్ పరిపాలన నడుస్తుంది. మిమ్మల్ని ఒకటే మేము కోరుకునేది, బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసిన అధికారం చూయించి అప్పుడు మాట్లాడాలి.
ఈ విలేకరుల సమావేశంలో కార్పొరేటర్లు బాది అంజలి, గాదం విజయ, కృష్ణవేణి, ఆచవేణు, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, తోకల రమేష్, యాసలతి మోతి, ఆవునూరి వెంకటేష్, ఇరుగురాల శ్రావణ్, గడ్డం నారాయణ, ఐలయ్య, ఈదునూరి శంకర్, ఈదునూరి పర్వతాలు తదితరులు పాల్గొన్నారు.